प्राइम टाइम न्यूज के स्वागत है రుగున పడుతున్న ప్రాచీన యుద్ధ కళలను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని రామగుండం ఎమ్మెల్యే మఖన్సింగ్ ఠాకూర్ అన్నారు పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మేడిపల్లిలోని విశ్వభారతి పాఠశాలలో శుక్రవారం సాయంత్రం జరిగిన శ్రీ హనుమాన్ అకాడమీ శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు పూజా కార్యక్రమాలను నిర్వహించి అకాడమీ మాస్టర్ కంది నాగరాజు కంది చంద్రయ్య అకాడమీలో శిక్షణ పొందుతున్న విద్యార్థులతో కలిసి కర్రసాము కత్తిసాము లాంటి విన్యాసాలను చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పూర్వం కత్తిసాము కరసాము లాంటివే మనల్ని లాంటివే మనల్ని కాపాడుకోవడానికి ఒక రాజ్యంపై మరొకరు దండయాత్ర చేసే సమయంలో ప్రాచుర్యంలో ఉండేవని తెలిపారు కర్రసాము కత్తిసాము విద్యలను నేర్చుకోవడం మూలంగా మనం ఆత్మరక్షణతో పాటు మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవుతామని తెలిపారు ముఖ్యంగా విద్యార్థినులకు ఈ విద్య చాలా ఉపయోగకరంగా ఉంటుందని విద్యార్థినుల చదువుతో పాటు ఆత్మరక్షణ మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు కావడానికి ఈ విద్యలను తప్పకుండా నేర్చుకోవాలని కోరారు కీర్తి శేషులు కంది రాజయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు కంది నాగరాజు దసరా ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఉచితంగా విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం అభినందనీయమని కంది నాగరాజును కంది చంద్రయ్యలను ప్రత్యేకంగా అభినందించారు విశ్వభారతి స్కూల్లో ప్రతిరోజు సాయంత్రం తమ అకాడమీ ఉచిత శిక్షణ ఇస్తుందని యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మాస్టర్ కంది నాగరాజు తెలిపారు విజయదశమి దసరా ఉత్సవాల్లో ఈ అకాడమీ ప్రదర్శన నిర్వహిస్తామన్నారు ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్ తిరుపతి గౌడ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి ఆసిఫ్ పాషా మడిపెల్లి మల్లేష్ ముస్తఫా ముచ్చకుర్తి రమేష్ బొడిగే భరత్ గౌడ్ కంది ఆంజనేయులు శ్రీకాంత్ సాయిరాం కీర్తన్ కంది రణధీర్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ಮಕ್ಕಲ್ ಸಿಂಗ್ ಅವರು ಮಳಿಕಂ ಚು ಅವರ ರಾಮಗುಣಂ ಕೈಮೈ ದೇ ಮಕ್ಕಲ್ ಸಿಂಗ್ ರಾಸ್ ಭಾಗವನನ గారికి ಮಾಯಕ ಅಕಾದ ಶಿಕ್ಷಣಾಂತ ತರಗುನ ಮಧ್ಯಾ ಮಾಯಕ ವಿಶ್ವ ಭಾರತೀ ಗ್ರೂಪ್ ಆಫ್ ಇನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ತರಗುನ ಕೂಡ ಮೇಮಂದರಂ ಸ್ವಾಗತಂ ಸುಸ್ವಾಗತಂ తోడే ಮೇಮ್ಮಲ್ಲಿ ಅಹ್ವಾನಿಸುಂತಾ ವೆಲ್ಕಮ್ ಟು आवर ವಿಶ್ವ ಭಾರತೀ ಪರಿವಾರ ಅತೇಂಗರ ಅತಿ ಗೌರವಾನ್ವಿತ ఈ ఈరోజు ప్రోగ్రానికి మన రామగుండం నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి రామగుండం ముందు బిడ్డ మన అన్న రామగుండం మకాన్సింగ్ రాజ్ ఠాగర్ గారికి విశ్వభారతి విద్యాసంధ తరఫున స్వాగతం సుస్వాగతం ఎలా ఉండాలి అనే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారి అనుసరుడు స్వాగతం కాంగ్రెస్ ముఖ్య నాయకులు ప్రతినాలు గారికి శ్రీనివాస రెడ్డి గారికి శిక్షణ కార్యక్రమాన్ని అల్లగారు సాధించి ప్రజల మనిషి రామనందం నియోజకవర్గాన్ని సూపర్ మామూలుగా తయారు చేయాలి Não, não, <laughs> Gracias. చంద్రయ్య గారు యాదగిరి గౌడ్ గారు విశ్వభారతి స్కూల్ చైర్మన్ తిరుపతి గౌడ్ గారు విద్యార్థులు మిత్రులందరూ కూడా హృదయపరక నమస్కారాలు కంది రాజయ్య గారి జ్ఞాపకార్థం హనుమాన్ శ్రీ హనుమాన్ అకాడమీ శిక్షణ కార్యాచరణ కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని నేను అభినందిస్తాను ఎందుకంటే మేమందరం కూడా నుంచి అక్కడ రామగుండం గోదావరి వెంటనే అక్కడ అప్ టు అప్ టు కొత్త మళ్ళీ పురాతన చరిత్ర చూసుకుంటే మనకు తుపాకులు ఇవన్నీ లేనప్పుడు కర్ర కండ్గామే ఆయులు మనిషి యొక్క ఉత్సాహంగా తన నైపుణ్యాన్ని చూపుతూ ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఈరోజు టెక్నాలజీ పెరిగింది వెపన్స్ వచ్చినాయి మిసైల్స్ వచ్చినాయని చూసినాయి అయినా కూడా ఆ మిసైల్స్ ఎవరు వాడలేము తుపాకులు ఎవరు వాడలేము కానీ కట్టె కర్రస్వామి తనతో శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా బలంగా తయారవుతూ అవసరం ఉన్నప్పుడు ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోవడానికి ప్రయత్నంతో పాటు మనిషి మంచి మనసుతో చెడు లేకుండా మంచి పాజిటివ్ ఆలోచనతో ముందుకు ఒక వ్యక్తిత్వాన్ని నేర్పేటువంటి అద్భుతమైన వ్యాయామం నేను ప్రతి ఒక్కరే కొడతా ఉన్నా అనేక ప్రాంతాల్లో అకాడమీ పాటలు ఉండేవి ఎవరెవరికైతే ఈ వ్యవస్థలో అనేక సార్లు చెప్తా ఉన్నా ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా ప్రతి ప్రాంతంలో అక్కడక్కడ అందరు అకాడ ఉత్సవాలు దగ్గరలో ఉన్న స్కూల్స్లలో లేదా ఆ వాళ్ళలో ఉన్న యువత అక్కడ నేర్పించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపట్టండి నా వరకు అన్ని రకాలుగా సహాయం ఉంటుంది అనే విషయానికి తెలియజేస్తూ మీ ద్వారా మీరు అనుకున్నారు ఈ నిర్వహణ చేస్తున్నటువంటి నాగరాజుకు చంద్రన్నకి ఈ వయసులో కూడా అద్భుతంగా కత్తి డాల్తో యుద్ధం చేస్తా ఉన్నారు వారు మా అందరికంటే సీనియర్ రాజకీయాలు కూడా సీనియర్ నాయకులు ఈరోజు నేను కూడా మంచి ఎక్కడ చేయగలుగుతా చేసిన నేర్చుకున్న చిన్నప్పుడు అక్కడ ఉన్న పోలీసు ఇక్కడ ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి